హల్లెలూయా. గొప్ప పని అనేది ఒక్కసారి మీరు ఎంచుకుంటే మరొక పని జోలికి మనం వెళ్ళం, మరొక మార్గంలో మనం వెళ్ళం, మరొక అడుగు మనం వెయ్యం. అసలు నేను చేస్తుంది గొప్ప పని కాబట్టి ఇంకొక ఇంకొక మార్గం నాకు అవసరం లేదు, ఇంకో పని చేయాల్సిన అవసరం లేదు, నేను ఈ పని వదిలిపెట్టి ఇంకో పని చేయాల్సిన అవసరం లేదు, అసలు మీ దగ్గరికి వచ్చి మాట్లాడాల్సిన అవసరమే లేదు నాకు. మీరు దుష్టులు, నన్ను రాంగ్ రాంగులోకి నడిపిస్తారు నాకు తెలుసు. మీ దగ్గరికి వస్తే సాతానుకి సంబంధించినటువంటి వారు, సాతాను సంబంధీకులు మీరు, మీ సంగతి నాకు తెలుసు. కాబట్టి నేను రాంగ్ స్టెప్లోకి రాను. నేను చేస్తున్న పని నెంబర్ వన్ పని. దేవునికి స్తోత్రం. నేను చేస్తున్న పని గొప్ప పని, ఈ పని వదిలిపెట్టి నేను పక్కకు రాను. ఇదండి నెహెమ్యా యొక్క తీర్మానం. నెహెమ్యా తీసుకున్నటువంటి ఆ యొక్క తీర్మానం, ఆ ఆలోచన. దేవునికి స్తోత్రం. అందుకనే నెహెమ్యా అద్భుతంగా గోడలు కట్టగలిగాడు. ఎన్ని దినాల్లో కట్టేశాడు ఆయన? యాభై. ఎస్. ఎంత గొప్ప కార్యం. అతను తీసుకున్న తీర్మానం, అతను ఆ తీసుకున్న తీర్మానం, నేను రాను మీ దగ్గరికి, నేను గొప్ప పని చేస్తున్నానని అతను తీసుకున్న తీర్మానాన్ని బట్టి నన్ను బలపరచయ్యని దేవునికి ప్రార్థన చేసుకున్నాడు. కాబట్టి కొన్ని సంవత్సరాలు పట్టాల్సిన గోడ, కొన్ని సంవత్సరాలు పట్టాల్సినటువంటి ఆ మందిర పని ఫిఫ్టీ టూ డేస్లో కట్టిపడేసాడు. దేవునికి స్తోత్రం. దేవుడు బలపరిచాడు అంతే. నువ్వు దేవుని కొరకు నిలబడితే దేవుడు బలపరుస్తాడు. నేను చేస్తున్న పని గొప్ప పని అని నువ్వు నిలబడితే దేవుడు నిన్ను నడిపిస్తాడండి. ఇది చిన్న చితక పని అనుకుంటే బిల్లీ గ్రహం లాంటి చాలామంది వచ్చి అడిగారంట, మీకు తెలుసు అనుకోండి, మీరు కూడా వినే ఉంటారు, అయ్యా అమెరికా అధ్యక్షుడిగా మీరు పోటీ చేయొచ్చు కదా అని అంటే ఆయన అన్నాడంట, నేను నేను పై మెట్టు మీద ఉంటే నన్ను కింద మెట్టుకు లాగుతారా మీరు? వాళ్ళు ఏమన్నారంటే, అయ్యా నువ్వు కింద మెట్టు మీద ఉండవు, పైకి లాక్కెళ్తాం అని అనుకుంటున్నారు వాళ్ళు. ఈయన అన్నాడంటే, నేను ఆల్రెడీ లాస్ట్ మెట్లో ఉన్నానయ్యా, మీరు నన్ను కిందకి లాగొద్దు, నేను చేస్తున్న పని గొప్ప పని. దేవునికి స్తోత్రం. ఈ పని ఎవరు చేయలేరు. ఈ పని దేవుని కృపను పొందుకొని, దేవుని పిలుపు పొందుకొని, దేవుని దర్శనం పొందుకొని చేస్తున్న పని, ఆయన ద్వారా జరిగిస్తున్న పనిది. దేవుడే నా ద్వారా చేస్తున్న పని, గొప్ప పనిది. మనుషులు మాకు అధికారులు కాదు. మనుషుల అధికారం కింద మేము ఈ పని చేయట్లా, దేవుని అధికారం కింద మేము ఈ పని చేస్తున్నాం. ఇది గొప్ప పని కాబట్టి ఈ పని మేము వదిలిపెట్టము. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియులారా, ఆ తీర్మానం ఆ తీర్మానం కలిగి దేవుని దాసులమైనటువంటి మనం ఆ విధంగా ముందుకు సాగితే చాలా అద్భుతంగా మనం పరిచర్య చేయగలం. ఇది గొప్ప పని అనుకున్నటువంటి వారు తప్పకుండా కొన్ని లక్షణాలు కలిగి ఉంటారండి. కొన్ని మాటలు చూపిస్తాను మీకు. బైబిల్లో కొంతమంది దాసులు ఉన్నారండి.
ఆ దాసులు, మనం కూడా దేవుని దాసులమేగా, క్రీస్తు దాసుని నేను అన్నాడు పౌలయ్య గారు. మనం కూడా దేవుని పని చేస్తున్న దేవుని దాసులం. కొంతమంది దాసులు వాళ్ళు కలిగి ఉన్నటువంటి లక్షణాలు మనం చూస్తే అండి బైబిల్లో చాలా అద్భుతంగా ఉంటుందండి. లూకా సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై రెండో వచనం చూడండి ఒక్కసారి. లూకా సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై రెండో వచనం.
అంతట దాసుడు, ప్రభువా, నీకు ఆజ్ఞాపించినట్లు చేసితిని గాని ఇంకనూ చోటున్నదని చెప్పెను.
ఆ, ఉమ్, ఆ, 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 ఆ,
అందుకు యజమానుడు, ఈ ఇల్లు నిండునట్టు నీవు రాజమార్గములోనికి కంచెల్లోనికి వెళ్ళి లోపలికి వచ్చుటకు అక్కడి వారిని బలవంతము చేయుము.
ఆ, ఆ, ఆ. చాలు, దేవునికి స్తోత్రం. ఈ సందర్భం మీకు బాగా తెలుసు, కానీ ఈ సందర్భంలో నాకు తెలిసి మీరు ఎక్కువగా విందు యజమానుడి గురించి, విందు గురించి సాకులు చెప్పి రాకుండా వెళ్ళారే, వాళ్ళ గురించి మీరు బాగా ధ్యానం చేసి ఉంటారు, ధ్యానం చేసి ఉంటారు, చాలా మార్లు చెప్పుంటారు. కానీ ఈ దాసుని మీరు ఎప్పుడన్నా ఒకసారన్నా ధ్యానం చేశారా? ఈ దాసుని గురించి ఆలోచన చేశారా? ఈ దాసుని పట్టించుకున్నారా? ఈ దాసుడు వచ్చాడు, అయ్యా నువ్వు వెళ్ళమన్న దగ్గరికి వెళ్ళానయ్యా, వాళ్ళని అడిగాను, వాళ్ళు రాలేదయ్యా అని చెప్పాడు. చెప్తే ఇదిగో రాజమార్గాల్లోకి వెళ్ళు, వీధుల్లోకి వెళ్ళు, ఎవరైతే అంగహీనులుగా బీదలుగా కనపడతారో వాళ్ళని తీసుకొని రా అన్నాడు. వెళ్ళి వాళ్ళందరినీ పట్టుకొచ్చాడండి. పాపం వాళ్ళందరినీ పట్టుకొచ్చి పెట్టిన తర్వాత ఇంకా ఖాళీ ఉంది. ఇంకా ఖాళీ ఉన్నప్పుడు సహజంగా ఇప్పటికే చాలా కష్టపడ్డాం, ఇప్పటికే చాలా కష్టపడ్డాం, ఇంకా వెళ్ళి రాజుకు చెప్పేది ఏందిలే, ఇలాగ పెట్టి పంపిస్తే సరిపోద్దులే అనుకోవచ్చు. చూసారా అక్కడ ఏమంటున్నాడో తెలుసా? మరలా రాజు దగ్గరికి వెళ్ళి, అయ్యా నీ పని చేశా, నువ్వు చెప్పినట్టు చేశా, చాలామంది వచ్చారు, ఇంకా ఖాళీగా ఉంది, ఇంకేం చేయమంటావు అని అడుగుతున్నాడు. దేవునికి స్తోత్రం. ఎంత గొప్ప దాసుడండి, ఎంత మంచి మనసున్న దాసుడో చూడండి. యజమానుడి ఎడల కష్టపడే స్వభావం, సోమరితనం లేనటువంటి ఆ యొక్క లక్షణం ఆ దాసుడికి. ఇంకా కష్టపడతానయ్యా, ఇంకా చెప్పు పని, ఇంకేం చేయాలి, ఇంకా ఖాళీ ఉంది, ఇంకా ఇంకా నేనేం చేయాలో చెప్తే చేస్తాను. ఈసారి నువ్వు ఎక్కడికి వెళ్ళమంటున్నాడు? ఆ పైన చూడండి, వీధులలోనికి సందులలోనికి వెళ్ళి బీదలను, అంగహీనులను, గుడ్డివారిని, కృంటివారిని ఇక్కడికి తోడుకొని రమ్మని ఆ దాసునితో చెప్పాను. అతడు ఇంకా వెళ్ళి వాళ్ళని తీసుకొచ్చిన తర్వాత మరలా వెళ్ళి రాజుతో చెప్పగా ఈసారి చెప్తున్నాడు, రాజమార్గాల్లోనికి వెళ్ళి కంచెలలోనికి వెళ్ళి అక్కడ వారిని కూడా బలవంతం చేయి, వాళ్ళను కూడా తీసుకొనిరా. దాసుడు వెళ్ళి కంచెలలోకి వెళ్ళి, రాజమార్గాల్లోకి వెళ్ళి, వీధుల్లోకి వెళ్ళి, సందుల్లోకి వెళ్ళి తీసుకొచ్చాడంటే ఈ దాసుడు. దేవునికి స్తోత్రం. బలవంతం చేశాడు. అదే అంటే ఒక ఆత్మని దేవుని దగ్గరికి నడిపించడానికి ఎంత కష్టపడుతున్నాడో చూడండి. నా మందిరం నిండాలి, నా మందిరం ఏం కావాలా? నిండాలి. నిండాలంటే ఏం చేయాలా?
కష్టపడాలి. దాసుడు వెళ్ళాడు, దాసుని వెళ్ళమన్నాడు యజమానుడు. ఎల్లయ్యా, ఎల్లు, మాట్లాడు, చెప్పు, విందు గురించి వివరించు, నా విందు ఎంత గొప్పదో వివరించు, వాళ్ళని తీసుకొనిరా. సరే, పెద్దవాళ్ళు వినలేదా? చిన్నవాళ్ళ దగ్గరికి వెళ్ళు. వినలేదా? ఇంకొకళ్ళ దగ్గరికి వెళ్ళు, ఇంకొకళ్ళ దగ్గరికి వెళ్ళు. వెళ్ళాడు. వెళితే దేవుని కృప వస్తుందా రాదా? తప్పకుండా వస్తుంది. వచ్చింది. ఏమైంది? ఆ శాలంతా నిండిపోయింది. దేవునికి స్తోత్రం. మరి మందిరాలు నిండట్లేదంటే నిండేటట్టు మనం ఏం చేయాలా? పని చెయ్యాలా, ప్రయత్నం చేయాలా, ముందుకెళ్ళాలా. దేవునికి స్తోత్రం. దాసుడు వెళ్ళాడా లేదా? ఈ దాసుడు తిరిగాడా లేదా? కంచెల్లోకి వెళ్ళమంటే కంచెల్లో కూడా వెళ్ళాడు, ముళ్ళల్లోకి వెళ్ళమంటే ముళ్ళల్లో కూడా వెళ్ళాడండి. ఆలోచన చేశారు ఎప్పుడన్నా ఈ దాసుని గురించి మీరు? ఎంత గొప్ప దాసుడు అంటే యజమానుడికి యజమానుడు ఇచ్చినటువంటి పనికి ఏ విధంగా న్యాయం చేస్తున్నాడో చూడండి. నీకు ఇచ్చినటువంటి ఆ స్థలానికి నువ్వు న్యాయం చేయాలి, నువ్వు ఇచ్చిన మందిరానికి నువ్వు న్యాయం చేయాలి. ఈ స్థలం వ్యర్థమైపోతుంది అనుకోకూడదు దేవుడు. స్థలం ఏమవ్వాలా? నిండిపోవాలా. నిండిపోయే విధంగా మనం ఏం చేయాలా? పని చేయాలా. దేవునికి స్తోత్రం. దాసులు పని చేయాలి, దాసులు ప్రయాసపడాలి, దాసులు కష్టపడాలి. ఏమండి, ఆ విధంగా దాసులు ప్రయాసపడి కష్టపడితే దేవుడు తప్పకుండా కృపనిస్తాడు. సోమరులుగా ఉండేటటువంటి దాసులు స్థలాలు నింపలేరు. ఏం చేయలేరు? సోమరులుగా ఉన్నటువంటి దాసులు వారికి దేవుడిచ్చిన స్థలాలని నింపలేరు. ఎందుకంటే వాళ్ళు పని చేయటం లేదు కాబట్టి. వెళ్ళాలి, వెళ్ళమన్న దగ్గరికి వెళ్ళాలి. అది ముళ్ళైనా, కంచైనా, రాజమార్గమైనా, వీధులైనా, ఏదైనా సరే వెళ్ళాలి, తోలుకొని రావాలి. దేవునికి స్తోత్రం. విందు గురించి అద్భుతంగా చెప్పాలి, విందు గురించి తెలియజేయాలి. ఏమండి, కొంతమంది తొక్కేస్తారేమో, తొక్కేసేవారిని తొక్కేయనియండి ఆ విందుని. కానీ ఆ విందును ఆరగించే వాళ్ళు కూడా ఉంటారండి. వాళ్ళని కలిపెట్టడమే మన బాధ్యత, వాళ్ళ దగ్గరికి వెళ్ళటమే మన బాధ్యత, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని తోలుకొని రావటమే మన బాధ్యత. దేవుడు మనకిచ్చిన పని అది. దేవునికి స్తోత్రం. ఇది గొప్ప పని అనుకున్నటువంటి వాళ్ళు, నా దేవుడు నాకు గొప్ప పని ఇచ్చాడు అనుకున్నటువంటి వాళ్ళు ఈ తీర్మానం కలిగి ఉంటారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఏం చేయాలంటే క్రీస్తు దాసులమైనటువంటి మనం పని చేయాలి.